కొడంగల్ నారాయణపేటకు నీళ్లు బాజాబ్తా కరువైన నుంచి బాజాబ్తా పోయేటట్లుగా కెనాళ్ళు, low level canal, high level కెనాల్ను design చేసిండ్రు కేసీఆర్. టెండర్లు కూడా పిలిచిండ్రు. ప్రభుత్వం పోగానే, ఈ ప్రభుత్వం రాగానే ఆ టెండర్లను కెనాల్ను క్యాన్సిల్ చేసి పడేసిండ్రు. చేసి ఏం చేస్తుండ ఆయన, నేను జూరాలకి వెళ్ళి ఎత్తిపోతలు పెట్టుకుంటా అంటాడు. కొడంగల్కు నారాయణపేటకు సంపూర్ణంగా నీళ్లు ఇవ్వాల్సిందే, అది మా తలంపు, నీ తలంపు కాదు, నీకెన్నడూ అది లేదు. దానికోసం మేము ఇంత ప్రయాసపడ్డం చేసినాం. తక్కువ ఖర్చుతోన ఎక్కువ ఆయకట్టుకు లక్ష ఆరు వేల పైచిలుక ఎకరాలకు మేము డిజైన్ చేసిన దాంట్లో కొడంగల్కు నీళ్లు పోతే దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టి దానికంటే తక్కువ నీళ్లు ఇలా వీళ్ళు ప్రతిపాదిస్తున్నారు. దానికి నీళ్ళు ఎక్కడివి? ఓ ప్రాజెక్టుకు నీళ్ళ కేటాయింపు ఉండాలి, ఎక్కడివి అంటే భీమాకి ఏదైతే గతంలో ఇరవై టీఎంసీల నీళ్లు కేటాయించబడి ఉండేనో దాంట్లోకి వెళ్ళి రేవంత్ రెడ్డి ఐదు టీఎంసీలు ఆయన తీసుకొని దానికి పెట్టుకుంటా అంటాడు. ఈ సాంకేతికంగానే కాదు, చట్టపరంగా కూడా ప్రజా ప్రయోజన రీత్యా కూడా ఇది వ్యతిరేకమైంది. ఎందుకు? ఇరవై టీఎంసీలు భీమా కింద ఒరిజినల్ భీమా ప్రాజెక్టు మనం కట్టవలసిన ప్రాజెక్టు అబాండన్ అయింది కాబట్టి, రద్దు చేయబడింది కాబట్టి నికర జలాలలో ఒక ఇరవై టీఎంసీల నీళ్లు భీమా కోసం మీరు ఎత్తిపోతల ద్వారా పెట్టుకోండి అంటేనే Bhima phase one phase two అనేటువంటివి ఉనికిలోకి వచ్చినాయి. ఆ Bhima phase one phase two కింద ఆయకట్టు ఆల్రెడీ రెండు లక్షల ఎకరాలకు సరిపోయిన ఆయకట్టు ఆల్రెడీ డెవలప్ అయి ఉంది. ఇరవై టీఎంసీల నీళ్లను వాడుకునేటువంటి ఆయకట్టు డెవలప్ అయ్యింది ఆల్రెడీ. ఇటు మక్తల్లో కానీ, దేవరకద్రలో కానీ, వనపర్తిలో కొంత భాగం, కొల్లాపూర్లో. ఈ ఆయకట్టులోని ఐదు టీఎంసీల నీళ్ళన్నీ నారాయణపేట తీసుకుపోతా, ఇది కొడంగల్ తీసుకుపోతా అంటాడు. ఈ ఆయకట్టు రైతుల ప్రయోజనాలకు భంగం అది. నీకు పైనుంచి ఆల్రెడీ కరోనా నుంచి వస్తుంది, కాలువ దవ్వితే వస్తుంది అంటే అది వద్దంటాడు, అది కేసీఆర్కి పేరు వస్తుంది కాబట్టి. ఏది అసలు వీళ్ళ వీళ్ళ ఆలోచన ఎక్కడైనా చక్కగా ఉందా? నీళ్లు గతి లేని చోట భారీ ప్రాజెక్టు ఎత్తిపోతలు పెడతా అంటాడు. ఇది ఎట్లా ఎట్లా సాధ్యమవుతుంది? ఏ సాంకేతిక నిపుణులు నీకు ఇది నీకు ఇది ఆమోదయోగ్యం అని చెప్పిండ్రు? జూరాల కట్టగాడికి వచ్చి ఆ సాంకేతిక నిపుణులు ముఖ్యమంత్రి గారు మీ మంత్రులు తోలుకొని వచ్చి ఇది ఎట్లా ఆమోదయోగ్యమో, పాలమూరు రంగారెడ్డి నీవు ఎట్లా పండుకోబెట్టినావో, ఎందుకు పడుకోబెట్టినావో వివరణ ఇచ్చి ఇక్కడి నుంచి తీస్తే ఎట్లా చట్టసమ్మద్ధమవుతుందో, న్యాయబద్ధమవుతుందో, ఎట్లా సాంకేతిక బద్ధమవుతుందో వివరించు. రెండు గంటలు నువ్వు టైం తీసుకో, రెండు గంటలు మేము టైం తీసుకుంటాం. ప్రజ ప్రజలకు వివరిద్దాం లైవ్ వీడియోలు పెట్టి.